ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఆగస్టు 1వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, తెల్లవారితే మీ జీవితంలో జరగబోయేది ఇదేనండి. అంటే రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకున్నారంటే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అలాగే మీ జీవితంలో ఒక దేవత యొక్క అనుగ్రహము అనేది ఉందండి. ఆ యొక్క దేవత ఎవరో అనేది తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అయితే అసలు ఆ యొక్క దేవత ఎవరు, అదేవిధంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక అదేవిధంగా కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారిలో చాలా మంచి లక్షణాలే ఉన్నాయి అనే చెప్పుకోవాలి. అందరితోనూ కూడా చాలా ప్రేమగా మాట్లాడతారు అండి. అబద్ధాలు చెప్పడం అంటే అసలు వీరికి ఇష్టం ఉండదు. అబద్ధాలు కూడా వీరు అసలు మాట్లాడరు అని ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారండి. దానివల్ల ఏంటంటే వీరికి కొంతమంది అనేవారు దూరం అయిపోతూ ఉంటారు అనే చెప్పాలి. అయితే చెప్పాలి అంటే వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు అన్నమాట. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. డబ్బును కూడా బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు.
ఇక
అదేవిధంగా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తారండి. కుటుంబం అంటే అంత మక్కువ అనే చెప్పాలి వీరికి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే నా అనుకున్నటువంటి వారి చేతుల్లోనే వీరు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. ఇక చెప్పాలి అంటే వీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున వీరికి బ్రహ్మాండమైనటువంటి యోగక్షేమంగానే కనిపిస్తుందండి. అనుకూలంగానే వీరికి ఉండబోతుంది అనే చెప్పాలి. జీవితంలో ఎటువంటి ఆటంకాలు అయితే కనిపించడం లేదు అండి. ఒక మంచి స్థాయికి రావాలి అని మీరు ఇక దాన్ని బట్టే మీ యొక్క విజయ దిశగా మీ యొక్క పయనము అనేది సాగుతుంది. కానీ మీరు ఊహించినటువంటి దానికన్నా మీ యొక్క విజయం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనే చెప్పాలి. ఇక కుటుంబ విషయంలో చూసుకుంటే గతంతో పోల్చినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం నడిచేటువంటి కాలంలో గతం కన్నా కొంత మేర బెటర్ అనేటువంటి ఆలోచనలు అయితే ఆ యొక్క పరిస్థితులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారండి. ఇది అంతా కూడా ఒక దైవుని యొక్క అనుగ్రహం వల్ల ఇదంతా కూడా మీకు సాగిపోతుంది అనే చెప్పాలి. ఈ యొక్క రాశి వారిది చాలా జాలిగుణము అనే చెప్పాలండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం అనేది అందించడానికే వీరు చూస్తూ ఉంటారు. నా అన్న వారి కోసం ఎంతటి సహాయాన్ని అయినా చేయడానికి ముందుంటారండి.
అదేవిధంగా ఎదుటి వ్యక్తులకి ఏదైనా సహాయం వస్తే వాళ్ళని విడిచి వెళ్ళరు అని చెప్పాలి. అలాగే ఈ యొక్క రాశివారు చాలా నమ్మకస్తులు అండి. ఎవరికైనా ఏదైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. కానీ వీరు కొందరిని నమ్మడం వల్ల చాలా మోసపోతూ ఉంటారు. కానీ వీరికి అయితే ఒక మంచి భవిష్యత్తు అనేది రాసిపెట్టి ఉంది. కానీ కొందరు అంటూ ఉంటారు కదండి, భగవంతుడు మంచివారికి ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతూ ఉంటారు అని. కానీ మీరు చేసుకున్నటువంటి కొన్ని కర్మఫలాలు కానివ్వండి, లేదంటే మనం చేసేటువంటి తెలిసి తెలియనటువంటి పనులు కావచ్చు, ఇటువంటివి ఎన్నో ఏర్పడుతూ ఉంటాయండి. అన్నీ కూడా మనకు తెలిసి తెలియనటువంటివి కాబట్టి భగవంతుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చింది ఎందుకు అంటే భగవంతుడు జ్ఞానము అనేది ప్రసాదిస్తాడు అండి. ఆ యొక్క పశువులతో సమానం కదండి జ్ఞానం లేనటువంటి వారు అంటే. ఆ యొక్క పశువులకు లేనటువంటి జ్ఞానం కేవలం మనుషులకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉండకూడదు. భగవంతుడు మనకు తెలిసినటువంటి కొంత జ్ఞానాన్ని, అంటే మనం తెలుసుకునేటువంటి ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకొని మనం ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు ఏది కరెక్టు, అది మంచా చెడా అని తెలుసుకొని చేయాలన్నమాట. కాబట్టి మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టే ముందు అది మనకు లాభమా నష్టమా, లేదంటే మన వల్ల వేరే వారికి ఏదైనా దానివల్ల ఎఫెక్ట్ ఏదన్నా ఉంటుందా, సమాజానికి ఏదైనా చెడు వస్తుందా, ఇటువంటివన్నీ కూడా ఆలోచించుకొని ఏదైనా ఒక పని మనం మొదలు పెట్టే ముందే ఆలోచించి ఆ యొక్క పనిలో మనం దిగితే మనకు కూడా వచ్చేటువంటి లాభాలు నష్టాలు అన్నీ కూడా మనం చేసేటువంటి పనిపైనే మనం నిర్వర్తించుకొని ఉంటాయి అన్నమాట. అయితే ఇంకా చెప్పాలి అంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారండి. ఆ యొక్క అదృష్టము అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఇకపోతే మీరు స్టార్ట్ చేసేటువంటి ముందు ముందు రోజుల్లో స్టార్ట్ చేసేటువంటి ఏ పనిలో అయినా కూడా మీకు మంచి లాభాలని, మీకు ఒక మంచి పేరును అయితే ఖచ్చితంగా తెచ్చిపెడతాయి. ఇక అదేవిధంగా ఎవరైనా కొత్త స్థలాలు కొనుక్కోవాలి, కొత్త ఇళ్ళు కొనుక్కోవాలి అని చూసేటువంటి వారికి అయితే రేపటి రోజున చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పాలండి. చాలా రోజులుగా మీరు కంటున్నటువంటి కల కూడా మీకు సహకారం అవబోతుంది అనే చెప్పాలి. మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. కానీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క రాశి వారు పైకి చాలా గంభీరంగా ఉంటారే కానీ లోపల మాత్రం చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం వీరిదనే చెప్పుకోవాలి. అసలు ఎంత పెద్దటి వారికైనా వీరు భయపడరండి. అంటే ఏ తప్పు చేయకపోతే వీరు దేన్ని కూడా భయపడరు అని చెప్పాలి. ఇక అదేవిధంగా వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు, ఎన్నో రకాలమైనటువంటి నష్టాలను ఎదుర్కొన్నారు. ఈ విధంగా కొందరి చేతుల్లో అయితే చాలా మోసపోయారండి. వీటి వల్ల ఎన్నో రకాల అవమానాలను అయితే వీరు భరిస్తూ వచ్చారు. అయితే మీరు ఆపదలో ఉన్నప్పుడు అయితే ఎవరు కూడా మీకు సహాయం చేయడం లేదు అండి. కాబట్టి కొంతమంది వ్యక్తుల చేతుల్లో మీరు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కాబట్టి మీరు భగవంతుడిని మాత్రమే నమ్ముకొని ఆయనకే పాత్రులు కాండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు నమ్మడానికి ఎటువంటి పరిస్థితులు లేవండి. ఏదైనా మన దగ్గర ఉండేటువంటి విషయాలను వారు కనుక్కొని మనకి ఏదైనా ఒక రూపాయి వస్తుందంటే మన మీదే ఏడుస్తూ మనం ఏదైనా ఒక వృద్ధిలోకి వస్తున్నాము అంటే వారి యొక్క ఏడుపులు అనేవి మనల్ని ముంచేటువంటి జనాల్ని నమ్మడం కంటే కూడా భగవంతుని పరంగా ఆయన యొక్క అంటే ఆయన యొక్క దైవశక్తికి మన యొక్క మనసును డైవర్ట్ చేసుకోవడమే కాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మనం పాల్గొనడం ద్వారా మన యొక్క ప్రశాంతత కలగడమే కాకుండా మన యొక్క మైండ్ కూడా డైవర్ట్ అయ్యి మనము కొంచెం ఉన్నత స్థాయిలోకి అనేది చేరుకోగలుగుతాము. ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క జీవితంలో మనం చూసినట్లయితే మీరేంటంటే అండి, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాల్ని అనేవి వెంట వెంటనే తీసేసుకుంటూ ఉంటారు. కాబట్టి రేపటి రోజున మీ యొక్క తొందరపాటు నిర్ణయాల్లో ఆసక్తి అనేది ఎక్కువగా చూపకండి. అలా చేయడం వల్ల ఏంటంటే అండి, కొన్ని కొన్ని నష్టాలను మీరు ఏరుకోరి తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. కాబట్టి దీనివల్ల ఏంటంటే అండి, మీ యొక్క జీవితము అనేది ఇటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల చెప్పలేనటువంటి స్థాయికి కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు చేసేటువంటి పనిలో రేపటి రోజున ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహము అనేది కనిపిస్తుందండి మెండుగా. దీని అంతటికీ కూడా మీకు అయితే ఒక దేవత యొక్క అనుగ్రహము ఉందని నేను చెప్పాను కదండి. ఆ యొక్క దేవత ఎవరో కాదండి, మీ యొక్క ఇంటి దేవత. ఆ యొక్క దేవత ఎవరో కూడా మీ యొక్క పెద్దలను అడిగి మీరు తెలుసుకోండి. కాబట్టి మన యొక్క పూర్వీకుల నాటి, మన యొక్క తాత ముత్తాతల నాటి పూజించినటువంటి దేవత కాబట్టి ఆ యొక్క దేవత మీ ఇంట్లో కొలువై ఉంటుంది అండి. ఆమె యొక్క అనుగ్రహం అనేది మనం పూజించకపోయినా పూజించినా కూడా ఎప్పుడూ కూడా ఒకేలాగా డిపెండ్ అయి ఉంటుందండి. ఎందుకంటే ఆమె మన యొక్క కులదైవం కాబట్టి మనం మర్చిపోయినా కూడా ఆమె ఎప్పుడూ కూడా మనల్ని మర్చిపోదు అండి. ఇప్పుడు సపోజ్ మనం ఉన్నామండి, మనం ఏదైనా పని చేస్తున్నా కానీ మన యొక్క పెద్దలను కానీ లేదంటే మన యొక్క చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, వీరిని ఎప్పుడూ కూడా ఒక కంట కనిపెట్టుకొని ఉంటాం కదండి. మనం ఎప్పుడూ కూడా ఏ పని చేసినా మనం ఏంటి, మన యొక్క బిడ్డలు ఏం చేస్తున్నారు, ఎప్పుడు ఏ విధంగా ఉన్నారు అని ఆలోచించుకుంటూ ఉంటాం కదా. మనకు మన యొక్క బిడ్డల పట్ల, మన యొక్క సంతానం పట్ల, మన యొక్క పెద్దల పట్ల ఏ విధమైనటువంటి జాగ్రత్త అనేది ఉంటుందో అదే విధంగా మన యొక్క కులదేవత ఎవరైతే ఉంటుందో అదే వాత్సల్యాన్ని కలిగి అదే ప్రేమను కలిగి మన పట్ల కూడా ఉంటుంది అట. ఎందుకంటే మనం ఏర్పరచుకున్నటువంటి ఆ యొక్క ప్రేమాభిమానాలు, మన యొక్క పూర్వీకుల నాటి నుండి చేసినటువంటి ఆ యొక్క పూజలు, వీటిని అన్నిటినీ కూడా వారు ఎప్పుడూ కూడా స్వీకరించి ఉంటారు కాబట్టి ఆమె యొక్క అనుగ్రహము అనేది ఎప్పుడూ కూడా మన యొక్క వంశంపై ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే మనం మర్చిపోయినప్పటికీ అనేక రకాలైనటువంటి సూచనలతో మనకు తెలియపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి, కులదేవతారాధన ఒక్కసారి స్టార్ట్ చేసి చూడండి. మీకు తెలియకుండానే ఆ యొక్క దేవత యొక్క అనుగ్రహము అనేది మీపై ఉంటుంది అని మీరు అయితే కొన్ని ఏదో ఒక సంకేతం ద్వారా మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. అయినా తెలుసుకున్నటువంటి వారు తెలుసుకున్నా కూడా ఎన్ని ఆడంబరాలతో చేయాలి, ఏ విధంగా పూజలు చేయాలి అని అనుకోవసరం లేదండి. ఆమె యొక్క నామస్మరణ ద్వారా కూడా మీరు తల్లి యొక్క అనుగ్రహాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు. ఈ విధంగా చేయడం ద్వారా మీకున్నటువంటి ఆటంకాలు, మీ మనసులో ఉన్నటువంటి భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆమె యొక్క అనుగ్రహం అనేది మీకు దక్కితే చాలండి, మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీకున్నటువంటి ప్రమాదాలు సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి, మీకు ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీకు కులదేవతను ఎప్పుడూ కూడా విమర్శించకూడదు. తెలియనటువంటి వారు మీ యొక్క కులదేవత ఎవరో తెలుసుకొని ఆమె యొక్క ప్రార్థన ద్వారా మీ యొక్క పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయండి. మీకు ఉన్నటువంటి సమస్యలు అడ్డంకులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుందండి. ఎందుకంటే మీరు ఎంత శ్రమ చేసినా మీ ఇంట్లో ఒక వాతావరణం, ఆ యొక్క ప్రశాంతత మనసుకు అనేది లేకపోతే మీరు ఎంత చేసినా కూడా అదంతా కూడా వృధానే అవుతుంది కదండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మీకు ఉన్నటువంటి సమయంలోనే మీ యొక్క పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే వీరికి ఎక్కడైనా ఒక ఏదైనా అన్యాయం జరుగుతుంది, లేదంటే అదంతా కూడా చెడు అనిపిస్తే మాత్రం దాన్ని అయితే అక్కడే నిలదీసి అడుగుతారండి. ఇటువంటివి అసలు ఏమీ కూడా నచ్చవండి. ఇకపోతే ఈ యొక్క రాశివారు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎంత బాధ ఉన్నా కూడా సున్నితమైనటువంటి మనసుతో చాలా ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు.
ఎంత
కాబట్టి వీరికి ఎంత కోపం వచ్చినా కూడా అది అంతా కూడా కొంచెం సేపు అండి. తర్వాత చూస్తే చాలా మంచిగా ఉంటారు, అందరితోనూ మామూలుగానే ఉంటారు అని చెప్పాలి. కానీ ఒక్కొక్క సిచ్యువేషన్లో వీరు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు అని అనుకుంటూ ఉంటారే కానీ వీరి యొక్క భవిష్యత్తు అనేది చాలా అందంగా ఉంటుంది. పోతే రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి.
ఇకుంది.
మీ యొక్క ప్రయాణాలు కూడా మీకు అంతా కూడా అనుకూలంగా మారుతాయి. ఇక అంతా కూడా శుభప్రదంగా ఉంటుందండి. మీ యొక్క జీవితంలో ఏంటంటే చివరికి నాకు దక్కదు, ఈ యొక్క రూపాయి కూడా నాకు దక్కదు అనేటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి కదండి. అటువంటి టైంలో కూడా మీకు లాభాలు వచ్చి మీకు ఒక మంచి భవిష్యత్తు ఉండేటువంటి ఆస్కారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇకపోతే మీకు ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటారో అవన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు.
ఇక
ఇకపోతే ఈ యొక్క రాశివారు రేపటి రోజున ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏమిటి అంటే అండి, తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి.
దాని
దానివల్ల అదృష్టము అనేది లభిస్తుంది అండి. తులసీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక అమ్మవారి గుడికి అయితే అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఎందుకంటే చాలా విశేషమైనటువంటి రోజు అండి. రేపటి రోజున చాలా పవిత్రమైనటువంటి రోజు అని చెప్పాలి. శ్రావణ శుక్రవారం కాబట్టి ఆ అమ్మవారి యొక్క ఆశలు మీకు ఖచ్చితంగా ఉండాలి.
ఎంతో
పవిత్రమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసము అనేది ఏ దేవుణ్ణి పూజించినా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు అయితే ఖచ్చితంగా దక్కుతాయండి. ఎందుకంటే ఈ యొక్క శ్రావణ మాసము అనేది ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా పురాణాల్లో పేర్కొనబడింది. అదేవిధంగా శివారాధన మీకు ఎంతో మేలు చేసిందండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా ఈ యొక్క మాసంలో ఎంతో విశేషత అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.
ఇక
అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక మీకు ముందే చెప్పాం కదండి, మీ యొక్క కులదేవత ఎవరో తెలుసుకొని ఈ యొక్క కులదేవతారాధన చేసుకోండి. ఖచ్చితంగా మీకు మేలుకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక అదేవిధంగా మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు.
సో చూశారు కదండి ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.